గతంలో శాంక్షన్ అయిన కిర్లంపూడి డిగ్రీ కాలేజీని ప్రారంభించలేదు, దాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఏలేరు నది పైన ఎస్ తిమ్మాపురం టు కృష్ణవరం బ్రిడ్జిని శాంక్షన్ చేసిన ప్రభుత్వం రద్దు చేసింది, దాన్ని ముందుకు తీసుకెళ్తాం. 132 కోట్ల డబ్బులు శాంక్షన్ చేసి కూడా పథకానికి 50 పనులు చేస్తే జగన్ ఈ ప్రభుత్వం పనిని ఆపేసింది. కిర్లంపూడి గ్రామంలో ఇళ్ల స్థలాల కోసం కోర్టు పెండింగ్లో ఉన్న స్థలం ఎక్విజిషన్ చేసి వైసీపీ నాయకులు కోట్ల రూపాయలతో ఫిల్లింగ్ చేసి కోర్టు పెండింగ్లో ఉన్నందున ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు. ఆ ఇళ్ల స్థలాలు ఇప్పించే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. పుష్కర ఎత్తిపోతల పథకంలో అంతర్భాగమైన తాళ్ళూరు లిఫ్ట్ ఇరిగేషన్ పైపులు పాడైపోయి 3 సంవత్సరాలు అవుతున్న రిపేర్కి నోచుకోపోవడం వల్ల ఈ సంవత్సరం దాదాపు 30,000 ఎకరాలు నీరు లేక ఎండిపోవడం, నష్టపోయిన రైతాంగానికి కూటమి ప్రభుత్వం రాగానే సాగునీటికి ఇబ్బంది కలగకుండా, తాగునీటికి ఇబ్బంది కలగకుండా ప్రతి రైతుకి, ప్రతి రైతు కూలీకి, ప్రతి కౌలు రైతుకి మేము బలంగా నిలబడతాం. ముఖ్యంగా మనకి జగ్గంపేటలో రవాణా చిరు వ్యాపారులు, ఫుట్పాత్ వ్యాపారులకి కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది. మీకు మైక్రో ఫైనాన్సింగు, మీకు డైలీ ఫైనాన్స్లో మీకు ఇబ్బంది కలగకుండా నేను రేపు పొద్దున మీ కష్టాలకి, మీ నష్టాలకి, రైతు పెట్టే కన్నీరుకి, సాగునీరుకి, ఉపాధి అవకాశాలకి, యువతకి ఉపాధి అవకాశాలకి, మహిళలకి సంరక్షణకి, మహిళలకి ఉపాధి అవకాశాలకి ఏదైనా సరే నేను మీకు జనసేన పార్టీ అండగా ఉంటుంది. మన తెలుగుదేశం భారతీయ జనతా పార్టీతో కలిసి ఉన్న కూటమి ప్రభుత్వానికి నేను సగటు మనిషి గొంతు జనసేన అసెంబ్లీలో వినిపిస్తుంది. 20 బెడెడ్ హాస్పిటల్ ఉంది మనకి. మనకు కావాల్సింది 50 to 100 bedded hospital కావాలి. దానికి primary health care, secondary health care, tertiary health care ఇవన్నీ బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది.